రామ్టాక్కి తిరిగి స్వాగతం. నిన్న మోడీ జాతినుద్దేశించి ప్ర చేసిన ప్రసంగం అత్యుత్తమ ప్రసంగాల్లో ఒకటి. ముఖ్యంగా భారత ప్రధానులు చేసిన అత్యుత్తమ ప్రసంగాల్లో ఒకటిగా చరిత్రలో నిలిచిపోబోతుంది. అన్ని వర్గాలని ఉత్తేజపరిచింది, ఐక్యం చేసింది, అన్ని వర్గాలని కలుపుకుంది. ఓ స్టేట్స్మెన్ లాగా మాట్లాడాడు. ఎక్కడా రాజకీయాలు తీసుకురాలేదు. జాతినుద్దేశించి జాతీయ సమస్యల మీద మాట్లాడాడు, జాతీయ విధానం మీద మాట్లాడాడు. ఒక్క పాకిస్తాన్కే కాదు, ప్రపంచానికి కూడా సందేశం ఇచ్చాడు. అసలు కొత్త డాక్ట్రిన్, న్యూ మిలిటరీ డాక్ట్రిన్ని తయారు చేశాడు. ఎందుకంటే act act on terror will be act on war. అంటే కరెక్ట్గా చెప్పాలంటే టెర్రర్ టెర్రరిజం అనేది ఎవరు చేసినా, ఉగ్రవాదం ఎవరు చేసినా కూడా దాన్ని మేము యుద్ధం కింద ప్రకటిస్తామని చెప్పాడు. కొత్త డాక్టరింగ్. అంతేగాని శాంతి శాంతి అని కూర్చోడు. శాంతి కావాలని చెప్పాడు. బుద్ధ పూర్ణిమ రోజు మాట్లాడుతున్నాను, మేము శాంతి కట్టుపడ్డాం. కాకపోతే శాంతి ఎప్పుడు వస్తుందంటే నువ్వు బలంగా ఉన్నప్పుడే నువ్వు చెప్పిన మాట రెండోవాడు వింటాడు. నువ్వు బలహీనంగా ఉండి శాంతిని ప్రవచిస్తే అది పేదవాడి ఆవేశం పెద్దవాడికి చేటంటారు చూసారా, అంత మేరకే పరిమితం అవుతుంది. అది మోడీ సందేశం. కాబట్టి మీరు ఆర్థికంగా అభివృద్ధి అవుతారు కావాలి. ఇండైరెక్ట్గా అన్నీ వచ్చినాయి దాంట్లో. ఆర్థికంగా మీరు ఎప్పుడైతే శక్తివంతం అవుతారో అప్పుడే మీరు మిలిటరీకి కూడా నిధులు ఎక్కువ కేటాయించగలరు. లేకపోతే చేయలేరు, లేకపోతే పాకిస్తాన్ లాగా అయిపోతాం మనం. సో ఆర్థికంగా మిలిటరీ పరంగా శక్తివంతమై ఇదే మీకు శాంతిని తీసుకొస్తుంది. భారత్ ఎప్పుడు శాంతిని కాంక్షిస్తుంది. కాకపోతే అది ఆచరణలో చెయ్యాలి అంటే మాత్రం శక్తివంతమైన భారత్గా తయారు కావలసినటువంటి అవసరం ఉంది.
నిజంగా చెప్పాలంటే ఇది పాకిస్తాన్కి కాదండి, ప్రపంచానికి ఒక సందేశం ఇచ్చారు. ఇరవై ఒకటో శతాబ్దం భారత్ది అని చెప్పకనే చెప్పాడు. అమెరికా, చైనా, రష్యా, యూరప్లు చెప్పే ప్రవచనాలు కాదు, మేము మీతో పాటు భాగస్వాములు అని గుర్తించుకోమని చెప్పాడు. ఇంతకుముందే జయశంకర్ చెప్పాడు కదా, అదే మాట చెప్పాడు. దాంతోపాటు ఇవాళ మిలిటరీ పరంగా చూసుకున్నా కూడా మేడ్ ఇన్ ఇండియా ఆయుధాలు ఎంత శక్తివంతంగా తయారయ్యాయో ఈ ఆపరేషన్ సింధూర్ ప్రపంచానికి తెలియజెప్పిందని చెప్పాడు. ఇది కూడా ఇవాళ మనం కేవలం విదేశీ ఆయుధాల మీద ఆధారపడి జరగట్ల. ఆత్మ నిర్భర్ భారత్ అనేది రక్షణ రంగంలో అద్భుతంగా అమలు చేయగలిగాం. ఇవాళ మనం ఎగుమతులు చేస్తున్నాం బయటకు కూడా. సరే, పాకిస్తాన్తో అయితే అసలు ఇంత క్లారిటీగా ఇంతవరకు ఏ ప్రధాని దమ్మున్న ప్రధాని నిరూపించుకున్నాడు. No terror and talks, no terror and trade, water and blood will not flow simultaneously. అద్భుతంగా చెప్పాడు. కొంతమంది విమర్శిస్తారు, ఈయనే కదా అదవరకు it is not era of war అన్నారని. దానికి కూడా సమాధానం చెప్పాడు. Yes, it is not era of war, it is also not era of terrorism either. చాలా అసలు ఎన్ని ఎంత అర్థం వచ్చే పద్ధతుల్లో మాట్లాడటమే కాదు. రెండోది, ట్రంప్ కూడా పరోక్షంగా ఇచ్చిన సందేశం ఏంటంటే థర్డ్ పార్టీ మీడియేషన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకోమనేదే ఈ సందేశం. పాకిస్తాన్ అభ్యర్థిస్తేనే మేము సంప్రదింపులకు వెళ్ళాం. పాకిస్తాన్, అది మర్చిపోతున్నారు మీరు. పాకిస్తాన్ స్వయంగా అభ్యర్థిస్తేనే మేము సంప్రదింపులకు వెళ్ళాం. అయినా ఇప్పుడు మేమేదైతే తీసుకున్నామో ఇది శాశ్వతమని అనుకోవటానికి లేదు. పాకిస్తాన్ని నిరంతరం మేము జాగ్రత్తగా గమనిస్తూ ఉంటాం. ఎటువంటి ఉగ్రవాద చర్యలకు పాకిస్తాన్ పాల్పడినా తిరిగి మేము దాన్ని రిటాలియేట్ చేసేటువంటి హక్కు మాకుంది. అసలు ఒకటి కాదండి, అసలు నిజంగా మీరు ఒక్కటే గుర్తండి, ఆయన చెప్పాడు కదా, పాకిస్తాన్తో మాట్లాడేది రెండే రెండు విషయాలు. ఒకటి ఆక్రమిత కాశ్మీర్ని మాకు తెర తిరిగి ఇవ్వటం అనే దాని మీద, రెండోది ఉగ్రవాదం మీద. ఈ రెండే ఇవాళ పాకిస్తాన్తో సంప్రదింపులో ఉన్న అంశాలు.
ఒకటే మీకు గుర్తండి, ట్రంప్ ఇన్ని చెప్పారు కదా, షాబాజ్ షరీఫ్ అసలు ఇదేదో ఆ జరగంగానే వెంటనే ట్రంప్కి thank you thank you thank you అని తెగ మొత్తుకున్నాడు కదా ప్రసంగంలో. మరి మోడీ ఇరవై ఐదు నిమిషాల ప్రసంగంలో ఎక్కడా వేరే దేశాలకి ధన్యవాదాలు చెప్పినటువంటి సంఘటనలేదు, ముఖ్యంగా ట్రంప్కి. ఇదొక్కటి చాలు కదా మీకు డిఫరెన్స్. He ignored. ఎందుకు? ఎందుకంటే దాంట్లో అర్థం ఉంది. వాళ్ళు మాట్లాడిన దానికి రేపు ఒక మాట్లాడేదానికి ఒక పొంతన ఉండదు కాబట్టి తను మాట్లాడేది దానికి స్పందించడం అనవసరం. ఇది మోడీ యొక్క ఉద్దేశం. కానీ అదే టైంలో సందేశం ఇవ్వటం అయితే జరిగింది. పాకిస్తాన్ అభ్యర్థిస్తేనే మేము జరిపాం. వన్ టు వన్ ఇతర దేశాలు మాట్లాడటం అనేది సౌదీ అరేబియా కూడా మాట్లాడింది, ఒక్క ట్రంపే కాదు కదా. అంత మాత్రాన ఏంటి, వాళ్ళు ప్రత్యక్షంగా మాతోటి రిక్వెస్ట్ చేస్తేనే మేము సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. అది ఆయన అసలు చివరగా ఒక్క మాట అండి, అసలు రాజకీయాల ప్రస్తావనే తీసుకురాలేదు, రాజకీయాల ప్రస్తావనే తీసుకురాలేదు. ఓ స్టేట్స్మెన్ లాగా మాట్లాడాడు. ఆయన ప్రసంగం మాత్రం చాలా అద్భుతంగా ఉంది. చాలా అద్భుతమైన ప్రసంగం మోడీ ఇటీవల కాలంలో చేసిన దాంట్లో నా దృష్టిలో ఏ ప్రధానితో ప్రసంగాలతో పోల్చుకున్నా ఏదైనా రెండు మూడు ప్రసంగాలు అత్యుత్తమంగా ఉంటే అందుట్లో ఒకటి ఇది నిలిచిపోబోతుంది. సరే, ఈయన రాజకీయాలు ఎప్పుడూ ఉంటాయి. రాహుల్ గాంధీ పార్లమెంటుని కాల్ఫర్ చేయాలి. పార్లమెంటుని కాల్ఫర్ చేయటం పెద్ద సమస్య కాదండి. ఒక్కసారి మీరు చరిత్ర తెలిస్తే, రాహుల్ గాంధీ చదువుకోడు కాబట్టి మనకు చెప్పలేము. పంతొమ్మిది వందల అరవై రెండు చైనా యుద్ధానికి ముందు పార్లమెంట్లో జరిగిన చర్చలు ఒకసారి చూడండి. అందుకనే నెహ్రూ దా ఆ బంధంలో చిక్కుకుపోయాడు, దాంట్లో నుంచి బయటికి రాలేకపోయాడు. సంధి కుదిరే అవకాశాలు వచ్చినప్పుడు కూడా దాన్ని జారవిడుచుకున్నాడు అనేది చరిత్రకారులు చెప్తుంది. అంత మాత్రాన వాళ్ళు నమ్మాల్సిన పనిలేదు చైనాని. కానీ అవకాశం ఇప్పుడు పాకిస్తాన్తో కూడా మనం నిన్న మరి ఒప్పందం చేసుకున్నాం. అవకాశం వచ్చినప్పుడు ఎక్కడ ఎలా బిహేవ్ చేయాలనే దానికి పార్లమెంటు ప్రతిబంధకం కాకూడదు. ఎందుకంటే అన్ని విషయాలు పార్లమెంట్లో ఓపెన్గా మాట్లాడుకోలేం. నేను కాదు చెప్పింది ఇది, ఒకనాడు రక్షణ మంత్రిగా పనిచేసినటువంటి శరద్ పవార్ నిన్న చెప్పాడు, పార్లమెంటు అంత సరైన వేదిక కాదు, అత్యుత్తమమే పార్ల ప్రజాస్వామ్యంలో, కానీ ఇటువంటి సమయంలో అది అత్యు అది సరైన వేదిక కాదు, అఖిలపక్ష సమావేశంలో మాట్లాడుకుందాం.
ఇది ఆయన చెప్పింది. పార్లమెంట్లో అన్నీ మాట్లాడుకోలేమనేది నేను కాదు. ఎక్కడ దాకెందుకండి, శశి తరూర్, చిదంబరం చాలా మెచ్యూర్డ్గా ఈ ఆపరేషన్ సింధూర్పై శశి తరూరు ఇంటర్వ్యూలు ఇస్తే చిదంబరం ఇండియన్ ఎక్స్ప్రెస్లో వ్యాసమే రాశాడు. రాహుల్ గాంధీని ఒక్కసారి ఈ రెండు పరిశీలించి దాని ప్రకారం నడుచుకుంటే చాలు, మోడీ అవసరంలా. శశి తరూర్, చిదంబరం ఏం చెప్పారో అది ఒక్కసారి చదివితే రాహుల్ గాంధీకి ఆ మెచ్యూరిటీ, వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, ఈయన ఏ రోజు ప్రభుత్వంలో ఉన్నవాడు కాదు, సంప్రదింపులు ఎలా జరుగుతాయో కూడా తెలిసినటువంటి వ్యక్తి కాదు. సరే, అది వదిలిపెట్టేద్దాం. ఇవాళ నేను నిజంగా మోడీ మాట్లాడినటువంటి స్పీచ్ మాత్రం, ప్రసంగం మాత్రం అద్భుతం. One of the greatest speeches of prime ministers of India. ఇది ఈనాటి రామ్ టాక్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.